హమాస్ చీఫ్ ఇస్మాయిల్ హనియాను ఇజ్రాయెల్ గత నెల ముప్పై ఒకటిన ఇరాన్లో దారుణంగా హత్య చేసిన తర్వాత మధ్యప్రాచ్యంలో తీవ్ర ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. అంతకుముందు అంటే జూలై ముప్పైన హెజబొల్లా మిలిటరీ కమాండర్ షాద్ షాకూర్ను బీరూట్లో ఇజ్రాయెల్ రాకెట్ దాడిలో చంపేసిన తర్వాత లెబనాన్ ఇజ్రాయెల్పై ప్రతీకారంతో రగిలిపోతుంది. ఇరాన్ కంటే ముందే తాము ఇజ్రాయెల్ అంతు చూస్తామని Hezbollah secretary general Hassan Nasrallah హెచ్చరించారు. దీంతో గురువారం నాడు ముప్పై నిమిషాల్లో ఇరవై మూడు రాకెట్లను ఇజ్రాయెల్పై ప్రయోగించింది. ఇజ్రాయెల్ను గుక్క తిప్పకుండా చేసింది. అయితే ఇజ్రాయెల్ మాత్రం కొత్తగా ఎంపికైన హమాస్ చీఫ్ యాహ్యూ సిన్హార్కు లేపేస్తామని హెచ్చరించింది. తాజాగా మధ్యప్రాచ్యంలో జరుగుతున్న పరిణామాలపై ఓ లుక్కేద్దాం.
మధ్య ప్రాచ్యంలో పరిస్థితులు ఇప్పట్లో అదుపులోకొచ్చే పరిస్థితి కనిపించడం లేదు. గాజాపై ఇజ్రాయెల్ తరచూ దాడులు జరుపుతోంది. అయితే తాజాగా గాజాలో ఓ స్కూల్పై ఇజ్రాయెల్ బాంబు దాడులు చేయడంతో సుమారు డజన్ మంది విద్యార్థులు దుర్మరణం పాలయ్యారు. దీనికి ప్రతీకారం తీర్చుకుంటామని ఇటు హెజబొల్లా, అటు టెహరాన్లు హెచ్చరిస్తున్నాయి. రాబోయే రోజుల్లో ఇజ్రాయెల్పై పెద్ద ఎత్తున మూకుమ్మడి దాడులకు ఈ రెండు దేశాలు ప్లాన్ చేస్తున్నాయి. ప్రస్తుతం యావత్ ప్రపంచం ఇజ్రాయిల్ను గాజాపై దాడులు ఆపమని కోరుతున్నా ఇజ్రాయిల్ మాత్రం అవేమీ పట్టించుకోవడం లేదు. తాజాగా హానియాతో పాటు షకూర్ను ఇజ్రాయిల్ హత్య చేయడంలో ఇరాన్తో పాటు లెబనాన్ ప్రతీకారంతో రగిలిపోతున్నాయి. ఇజ్రాయెల్ దాడుల్లో నివాసం కోల్పోయిన గాజా పౌరులకు ఈ రెండు స్కూళ్లలో బస కల్పించారు. రెండు స్కూళ్లపై బాంబులతో ఇజ్రాయిల్ దాడులు చేయడంతో పదిహేను మంది పౌరులు చనిపోయారని పాలస్తీనా సివిల్ డిఫెన్స్ సర్వీస్ వెల్లడించింది. దీనికి ఇజ్రాయిల్ మిలిటరీ స్పందిస్తూ ఈ షెల్టర్లలో హమాస్ కమాండ్ కంట్రోల్ సెంటర్ను నడిపిస్తోందని, అందుకే బాంబు వేయాల్సి వచ్చిందని తమ చర్యను సమర్థించుకుంది. ఇదిలా ఉండగా సోమవారం నాడు అమెరికా, దాని మిత్రదేశాలు ఇజ్రాయిల్, హమాస్లు వెంటనే కాల్పుల విరమణకు అంగీకరించాలని ఒక సంయుక్త ప్రకటనలో కోరారు. ఇక సమయం వృధా చెయ్యరాదని, కుంటి సాకులు పనిచేయవని హెచ్చరించింది. ఇక హెజబొల్లా మాత్రం ఇండిపెండెంట్గా ఇజ్రాయిల్పై ఎడతెరిపి లేకుండా దాడులు చేస్తోంది. రాబోయే రోజుల్లో ఇరాన్, హెజబొల్లాలు కలిపి సంయుక్తంగా దాడులు చేయాలని నిర్ణయించాయని సిఎన్ఎన్ వార్తా సంస్థ వెల్లడించింది. ఇదిలా ఉండగా హమాస్ కొత్త చీఫ్గా ఎంపికైన సిన్వార్ను కూడా లేపేస్తామని ఇజ్రాయిల్ హెచ్చరించింది. గతేడాది అక్టోబర్ ఏడున ఇజ్రాయిల్పై దాడికి సూత్రధారుడు సిన్వార్ అని ఇజ్రాయెల్ ఆరోపిస్తోంది. ఇక హమాస్ సిన్వార్ను తమ చీఫ్గా ఎంపిక చేయడంతో ఇజ్రాయిల్ కూడా గాజాపై దాడులు రెట్టింపు చేసింది. అలాగే హమాస్ చీఫ్ ఇస్మాయిల్ హానియాను హత్య చేసిన తర్వాత నుంచి ఇరాన్ కూడా ఇజ్రాయెల్కు గుణపాఠం చెప్పాలని ఆగ్రహంతో రగిలిపోతోంది. ఒకవేళ ఇరాన్ దాడులకు దిగితే పూర్తి స్థాయిలో ఇరాన్తో పోరాడడానికి ఇజ్రాయెల్ కూడా సిద్ధంగా ఉంది. ఇక సిన్వార్ను హమాస్ చీఫ్గా ఎంపిక చేసిన తర్వాత కాల్పుల విరమణకు అవకాశాలు తగ్గిపోతాయన్న టాక్ వినిపిస్తోంది. ఇక సిన్వార్ నాయకత్వ బాధ్యతలు స్వీకరించిన తర్వాత ఇరు వర్గాల మధ్య యుద్ధం మరింత ఉధృతమయ్యే పరిస్థితి కనిపిస్తోంది. ప్రస్తుతం యుద్ధం పదకొండవ నెలకు చేరింది. ఇదిలా ఉండగా ఇజ్రాయెల్ ప్రధానమంత్రి బెంజమిన్ నెతన్యాహు బుధవారం కొత్తగా రిక్రూట్ చేసుకున్న సైనికులను ఉద్దేశించి ప్రసంగించారు. ఎలాంటి విపత్తు ఎదురైనా ధైర్యంగా ఎదురొడ్డి పోరాడుతామని ఆయన కొత్తగా మిలిటరీలో చేరిన వారిని ఉత్సాహపరచడానికి ప్రయత్నించారు. ఇదిలా ఉండగా Israel army chief lieutenant general Herzi Halevi మాట్లాడుతూ సిన్వార్ ఎక్కడున్నా పట్టుకుని అతన్ని కూడా హానియా వద్దకు పంపడం జరుగుతుందన్నారు. ఇదిలా ఉండగా హమాస్ సీనియర్ అధికారి ఒకరు ఫారిన్ మీడియాతో మాట్లాడుతూ సిన్వార్ ఎంపిక తర్వాత ఇజ్రాయెల్కు తాము గట్టి సందేశం పంపించామని, ఇజ్రాయిల్తో ఆఖరి రక్తం బొట్టు చిందే వరకు పోరాడుతామని సంకేతాలు పంపించినట్లవుతుందని వివరించారు. అయితే తాజా పరిణామాలను గమనిస్తున్న వారు మాత్రం హమాస్ పగ్గాలు సిన్వార్ చేపట్టిన తర్వాత ఆయన కాల్పుల విరమణకు ఒప్పుకోరు. ఆయనకు ఇరాన్తో హానియా కంటే ఎక్కువగా సన్నిహిత సంబంధాలున్నాయని చెప్పారు. సిన్వార్ నాయకత్వంలో కాల్పుల విరమణ ప్రసక్తే ఉండదని చెబుతున్నారు. సిన్వార్ రాకతో హమాస్ మిలిటరీలో సరికొత్త ఉత్సాహం ఉరకలేస్తోంది. ఇక వ్యూహాత్మకంగా ఇజ్రాయిల్పై దాడులు చేస్తామంటోంది హమాస్. ఇక అమెరికా విదేశాంగ మంత్రి ఆంటోనీ బ్లింకెన్ మాత్రం కాల్పుల విరమణకు అంగీకరించాలా వద్దా అనేది సిన్వార్ చేతిలో ఉంటుందన్నారు. అయితే ఇటు ఇజ్రాయిల్తో పాటు అటు గాజా కూడా సిన్వార్ నియామకం పట్ల అక్కడి ప్రజలు పెద్ద సంతోషంగా లేరు. ఇక గాజాకు చెందిన పౌరులు మాత్రం సిన్వార్ నాయకత్వంలో సంప్రదింపుల అవకాశాలు మూసుకుపోయాయని అసంతృప్తి వ్యక్తం చేశారు. అలాగే టెల్ అవీవ్లో కూడా సిన్వార్ను హమాస్ తమ చీఫ్గా ఎంపిక చేయడాన్ని బట్టి చూస్తే వారు కాల్పుల విరమణకు ఆసక్తి కనబరచడం లేదని తెలుస్తోందంటున్నారు. మొత్తానికి చూస్తే రాబోయే రోజుల్లో పరిస్థితులు మరింత ప్రమాదకరంగా మారే అవకాశాలు కనిపిస్తున్నాయనేది మాత్రం వాస్తవం.